హలో అండి, welcome back to our channel Radha Easy Foods. నేను మీ రాధా. ఈరోజు Junior NTR గారి స్టైల్ టమాటా పచ్చడిని చేసుకుందాం. ఏవో రీల్స్ చూస్తుంటే ఈ పచ్చడి రెసిపీ అనేది పడిందనమాట నా కంట్లో. తప్పకుండా ట్రై చేయాలని అనుకున్నాను. మీరు కూడా నాతో పాటు ట్రై చేసేయండి. దీనికోసం ఈ విధంగా టమాటాలని ఘాట్లు పెట్టుకొని నాలుగు వైపులా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టవ్ వెలిగించేసి ఒక కడాయిని పెట్టుకొని కడాయి కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కూడా కాస్త హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన ఆయిల్లోని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవుతున్నాయి అని అన్నప్పుడు ఇందులోకి పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని, అలాగే పది పచ్చిమిరపకాయల్ని కూడా వేసి దోరగా వేపుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ తరుగును కూడా వేసుకోవాలండి. పెద్ద ఉల్లిపాయ తరుగుతో పాటు చిటికెడు ఇంగువాని కూడా వేసుకుంటే రెసిపీకి చాలా బాగుంటుంది, అరుగుదల కూడా తొందరగా అవుతుంది. అందుకనే ఇంగువ వేస్తాను. ఇది కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి టమాటా ముక్కలన్నింటినీ కూడా షిఫ్ట్ చేసుకోవాలి. కాయకి కాయ పలంగానే పెట్టేయాలండి. మగ్గిపోయిన తర్వాత అదే విచ్చుకుపోతుంది. దీని మీద మూత పెట్టి కనీసం ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ముక్కలు ముక్కలుగా విచ్చుకుపోతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా మరొక ఐదు నుంచి నాలుగు నిమిషాలు మగ్గించుకుంటే మెత్తని పేస్ట్లా అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్లా అయిన తర్వాత గంటెతోనే ఇలా చిదుముకొని అందులోకి చిటికెడు పసుపునేసి పూర్తిగా ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమాన్ని రోట్లోకి వేసుకొని ఒక స్పూన్ వరకు ఉప్పును వేసుకొని బాగా రుబ్బుకోవాలండి. ఇది ఒక స్పూన్ అనేది నేను పావు కిలో టమాటాలకు చెప్పాను. మీరు అరకిలో తీసుకుంటే దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ రుబ్బేయకుండా కచ్చాబిచ్చాగా రుబ్బుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సరిపోతుంది. ఇప్పుడు పోపును పెట్టుకుందాం. మూకుడులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి గుప్పెడు కరివేపాకును వేసి బాగా ఫ్రై చేసుకొని పచ్చడి మిశ్రమంలో కలిపేసుకుంటే కనుక మన టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా రోట్లో అన్నం కలుపుకొని తింటే అద్దిరిపోతుంది కదా టమాటా పచ్చడితోని. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఇలా తిన్నారా? నాకైతే చాలా ఇష్టం. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Thank you so much for watching.